హాయ్ ఫ్రెండ్స్, నేను బెల్లం జిలేబీతో వచ్చాను. బెల్లం జిలేబీ ఎలా చేయాలి చూపిస్తానండి, వీడియో చూడండి. అంతకుముందు ఏంటంటే నేను చెప్పే మాటలు ఊరికే బెల్లంతో జిలేబీ చేశాను. అదందరూ మీరు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చివరి వరకు వీడియో చూడండి అనే ఉద్దేశంతో. బెల్లంతో ఎలా చేస్తారండి జిలేబీ? బెల్లమేమో మామూలుగా పా తరిగేసి పాకం రానివ్వాలి. ఆ బెల్లం అంతా కరిగిపోవాలి. కరిగిపోతే చాలు, ఇలా పాకాలు ఏం అక్కర్లా, బెల్లం కరిగితే చాలు. బెల్లం కరిగాక ఇప్పుడు దోసల పిండి ఉంటుందే, అంటే ఈజీ మెథడ్ అనమాట. దోసల పిండి అప్పటికప్పుడు తెచ్చుకుని దాన్ని ఏం చేయాలి, ఒక పాల ప్యాకెట్లు వేసి మూట కట్టేసేయాలి, రబ్బర్ బ్యాండ్ వేసేయాలి. వేసేసి అడుగున ఒక ప మూలమ్మట ఒక చిన్న హోల్ చేయాలి కత్తెరతో. చేసి దాన్ని నూనెలో ఇలా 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 రౌండ్స్గా వేయాలి. నాకు పర్వాలేదు, బాగానే వచ్చాయి. రౌండ్స్గా వేయాలి. వేసేసినాక అది బాగా కాలాక అది తీసి పాకంలో వేసేయాలి. చిన్న బూర్ల ముక్కుట్లో పాకం పెట్టుకున్నాం కదా, ఆ పాకంలో వేసేయాలి, అంతే. మళ్ళీ ఇది అయ్యేలోపు దాన్ని తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలాగా ఎన్ని వేస్తే అన్ని, నేను ఎన్నో వేయలేదండి, అర డజనే వేశాను. అర డజన్ చేస్తే మా వాళ్ళు తిన్నారు, బాగున్నాయి అన్నారు. అందుకనే నేను బాగుంటేనే వీడియో పెడతా, అందుకని బాగున్నాయి అన్నారని వీడియో పెడుతున్నాను. సరేనా? అందరూ లైక్ చేస్తారా? లైక్ చేయండి, చివరి వరకు వీడియో చూడండి, కామెంట్ కూడా ఏమన్నా ఉంటే చేయొచ్చు. Right, bye.
బెల్లంతో జిలేబీ అండి. ఒక ఆరు చేశాను అంతే, ఎక్కువ చేయలేదు. ఎలా వస్తాయోలే అని ఎక్కువ చేయలేదు. అది ఎలా చేశాను అంటారా? ఏ పిండితో చేశాను? దోసల పిండి అండి. దోసల పిండిని ఆ మిల్క్ ప్యాకెట్లో వేసేసి, చివరేమో ఆ రబ్బర్ బ్యాండ్ వేసేసి ఒక మూల హోల్ పెట్టాను కత్తెరతో. దాంతో అలా పిండేసాను. చూసారా, బాగానే వచ్చాయి నాకు కూడా. అదిక్ ఓ పక్కనేమో పాకం పెట్టి పెట్టుకోవాలి. బెల్లం బెల్లం ఎంత, నాకు ఒక గ్లాసు వేస్తే చాలలేదండి, మళ్ళీ పాకం పట్టి పోసాను. రెండు గ్లాసులు బెల్లం వేసుకోండి మీరు. ఒక అర డజను అర డజన్ అయినా అంతే. ఆ అర డజన్కి జిలేబీలకి రెండు గ్లాసులు పంచదార పోయాలి.
ఆ జిలేబీ చుట్టలకి, అర డజన్ జిలేబీ చుట్టలకి రెండు గ్లాసులు బె బెల్లం వేయాలి. బెల్లం వేసి కరగాలంతే. బెల్లం కరిగి కరిగాక స్టవ్ ఆర్పేసేయండి. స్టవ్ ఆర్పేసి ఇది వేయి, అదిగో అంతే. స్టవ్ ఆర్పేసేసి వేసేసుకొని ఒక్కొక్కటి తీసి అందులో ముంచి యువతలు పెట్టుకోండి.
రెండు గ్లాసులు బెల్లం పోసాక ఒక అర గ్లాసు నీళ్లు పోసి పొయ్యి మీద పెట్టండి.
అలా పెట్టుకున్నాక మరి పాకం తక్కువైంది నాకు, అందుకని మళ్ళీ పాకం బట్టి పోసాను. అదిగో మళ్ళీ పాకం బట్టి పోసాను. మీరు అలా కాకుండా రెండు గ్లాసులు ఒక్కసారే పెట్టేసుకుంటే రా బెల్లంతో మీకు సరిపోతుంది. ఇది ముంచటం తీయటం, ఒకటి వేసేసి ముంచి అప్పుడు ఇంకోటి వేగేదాకా ఉంచండి అందులో, అప్పుడు తీసేస్తే అంతే, బెల్లం జిలేబీలు రెడీ. బాయ్.